హంగులు ఆర్భాటాల కోసం ధనాన్ని, భోజనాన్ని వృధా చేస్తున్న ఈ రోజులలో విద్యార్థుల కోసం ఉపకార వేతనాలు పంపిణీ చేయడం శుభ పరిణామమని గుంటూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పార్థసారథి కొనియాడారు. గుంటూరు నగరంలోని పలకలూరు రోడ్లో ఏరువ కోటిరెడ్డి మెమోరియల్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బుధవారం ప్రతిభావంతులైన విద్యార్థులకు ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమం జరిగింది. జిల్లా జడ్జి పార్థసారథి ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరై ఉపకార వేతనాలు పంపిణీ చేసిన అనంతరం ప్రసంగించారు. విద్యార్థులు భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకుని విద్యని అభ్యసించాలని, ఈ రోజు ఉపకార వేతనాలు అందుకుంటున్న విద్యార్థులు తిరిగి ఉపకార వేతనాలు అందించే స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఏరువ కోటిరెడ్డి మెమోరియల్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఏరువ సాయిరాం మాట్లాడుతూ ఈ రోజు వెయ్యి ఎనిమిది వందల మంది విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేస్తున్నామని చెప్పారు. రానున్న రోజులలో మరిన్ని సేవా కార్యక్రమాలను సాయిరాం చేపట్టాలని సీనియర్ న్యాయవాది పోలూరి వెంకట్రెడ్డి ఆకాంక్షించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలావతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్, ఈరోజు మీరు ఒక సంతోషమైన కార్యక్రమం నడుపుతున్నారు. ఈ ప్రోగ్రాంలోకి మేము వచ్చి కొన్ని మాటలు చెప్పడం వల్ల ఇదేదో అపచారం జరిగిందని ఎవరు అనుకోకండి. నాకు మన వెంకటరెడ్డి గారు చెప్పారు, సార్ ఇలా మా ఊర్లో కార్యక్రమం పెడుతున్నామని. ఈ మధ్యకాలంలో నేనైతే బయట ప్రోగ్రామ్స్కి అయితే వెళ్ళదలుచుకోలేదు, రావట్లేదు సార్ అన్నాను. కానీ ఇంతమంది పిల్లల్ని ఒక్కసారి కలిసే అవకాశం రాదు. అందుకని ముందుగా వెంకటరెడ్డి గారు సార్ మీకు కృతజ్ఞతలు సార్, ఎందుకంటే ఇంతమంది పిల్లలతో ఒక్కసారి నించుని మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు నాకు. కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. పిల్లల కోసమే మెయిన్గా ఈరోజు రావడానికి కారణం, పెద్దలకు కూడా. నెక్స్ట్ అన్నిటికంటే కూడా మనం ప్రతిసారి చూస్తాం, డబ్బులు సంపాదించుకుంటున్న వాళ్ళు అందరూ కూడా మేడలు కొనుక్కున్నావా, బిల్డింగ్లు కొనుక్కున్నావా అని చెప్తున్నారు. కానీ ప్రజల కోసం ఖర్చు పెట్టడం, లేదా పెళ్ళిళ్ళని చూస్తున్నాం, చాలా ఆర్భాటంగా చేస్తారు. ఎంతమంది తింటారో, ఎంతమంది మానేస్తారో, పళ్ళాల్లో పెట్టి పాడేసిన ఫుడ్ చూస్తున్నాం. అటువంటి పనులు చేసి మనం ఇంత డబ్బు వేస్ట్ చేస్తున్నాం. కానీ అటువంటి కార్యక్రమాలు పెట్టకుండా ఇంతమంది పిల్లలు, వీళ్ళందరూ భారతదేశానికి వెన్నెముకలు కదా భవిష్యత్తులో, వాళ్ళ కోసం ఇంత ఖర్చు పెడుతున్న సార్ మీకు కృతజ్ఞతలు చెప్పాలి. నిజంగా చెప్పాలంటే ఎక్కువ మీకే చెప్పాలి. ఇటువంటి ప్రోగ్రాం కండక్ట్ చేయడం ఒక ఎత్తు, ఇంతమంది పిల్లల్ని ఉత్సాహపరిచి వాళ్ళ చదువులో ముందుకెళ్ళే అవకాశం ఇచ్చినందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకి, ఇది మీరు సంపాదించిన బయట ఖర్చు పెట్టాలి అంటే మీకు కూడా ఒక స్వేచ్ఛ ఉండాలి. మేడం గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఆ మేడం గారు కూడా మరి ఇక్కడ పరోక్షంగా ఉన్న ఆవిడకి, మీ పిల్లలకి అందరికీ కూడా సార్ మా అభినందనలు సార్. ఈరోజు మెయిన్గా మీ గురించి రావడానికి గల కారణం ఏంటంటే పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని వచ్చాను. ఎంతో సంతోషంగా ఉన్నారు మీరందరూ, మీ కళ్ళల్లో ఉత్సాహం ఉంది, అవునా? ఈ ఉత్సాహం పర్మనెంట్గా మన కుటుంబాల్లో అలా ఉండాలి కదా.
మళ్ళీ మా కార్యక్రమం ఏంటంటే లీగల్ సర్వీస్ అథారిటీలోకి వెళ్తాం, ఎందుకంటే మీ అందరినీ ఒక్కసారి కలవడం కోసమే. నా వ్యక్తిగతంగా నేను చూసిన కొన్ని పరిస్థితుల్లో చూస్తే చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి బళ్ళు నేర్పిస్తున్నారు తల్లిదండ్రులు. పదేళ్ళు పదకొండేళ్ళు ఉంటున్నాయి, తండ్రి వెనకాల కూర్చుని పిల్లల చేత నడిపిస్తున్నారు. అది కరెక్టా? మీలో ఎంతమంది నడుపుతున్నారు బళ్ళు? తొమ్మిదో క్లాసు ఎనిమిదో క్లాస్ చదివే వాళ్ళు బళ్ళు నడుపుతున్నారా? అందరూ ఆడపిల్లలు కనిపిస్తున్నారు, అబ్బాయిలు ఎవరు లేరు, వాళ్ళు చెప్పరు. తల్లిదండ్రులు కూడా అంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, కానీ మన భవిష్యత్తు బాగుండాలి అంటే కొంచెం ఆటోలో ఆరుగురో ఏడుగురో కంటే దాటకుండా పాపకు అప్పుడు నిద్ర వచ్చేస్తుంది. సీరియస్గా వినండి, మీ మంచి కోసం వచ్చాం. నిజం చెప్పాలంటే చెప్పాను కదా, ఎప్పుడు ఈ మధ్యకాలంలో మానేసాం ప్రోగ్రాం. మీ గురించి రావడం కారణం ఏంటంటే మీరైతే మాట వింటారు, టీచర్ల మాట వింటారు, కొంచెం మేము చెప్తే వింటారు. మంచి అయితే జనరల్గా ఎవరు వినరు. నేను కూడా హెల్మెట్ పెట్టుకోవడం మానేసా చాలా కాలం, కానీ హెల్మెట్ లేకపోతే బయటికి వెళ్ళకూడదు అని డిసైడ్ అయ్యా. పోలీసుల నుంచి తప్పించుకోవడం ఎలా అన్నది అంటే రికార్డ్ అవుతుంది, అయినా పర్వాలేదు, ఉన్న నిజం. పోలీసుల నుంచి ఎలా తప్పించుకెళ్ళాలి, హెల్మెట్ ఎలా అవాయిడ్ చేయాలి ఆలోచన పెడతాం, కానీ అది వాళ్ళ కోసం కాదు కదా, మన కోసం, మనం, మన కుటుంబం. ఇవాళ అందరి కుటుంబాల్లో ఒకరు ఇద్దరే పిల్లలు ఉంటున్నారా? ఆ ఒక్కరికే ప్రమాదం జరిగితే ఇంకేంటి ఆ తల్లిదండ్రుల పరిస్థితి? తల్లిదండ్రులు కూడా ముందు ఆలోచించాలి, బళ్ళు ఇవ్వడం అనేది మానాలి. మా పిల్లలు స్కూల్కి లేట్ అవుతుంది, వాళ్ళకి అన్నీ వచ్చేసాయి అంటారు, ఏం వచ్చేయవు. నిన్న నేను రోడ్డు మీకు వెళ్ళేటప్పుడు సార్ నాకు ఒక పది నిమిషాలు పర్లేదు కదా వెంకటరెడ్డి గారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఒక టెన్ మినిట్స్ అంటే నా కళ్ళతో చూసిన బాధ చెప్పేస్తే ఎవరైనా ఒకరి ఫాలో అయినా మంచిదే, మేము తీసుకునే జీతానికి జస్టిఫికేషన్ ఉంటుంది. ఓ ఇద్దరిని చూసాను సార్, నన్ను బండి మీద వెళ్తున్నారు, బండిని ఇలా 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 కదుపుకుంటూ వెళ్తున్నారు, ఆ వాహనం పడుతోంది, వాళ్ళు అలా వెళ్తే ఆ పడిపోతే వెనకాల మా పరిస్థితి ఏంటి? ఆ వెనకాల వెళ్తున్న బండి మాది, ఏమైపోతాం? వాళ్ళిద్దరూ జాగ్రత్తగా తప్పించుకోవచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైనా జరుగుతుంది. కానీ నా కుటుంబం నాకు ఉంది కదా, వాళ్ళ వల్ల నేను ఎందుకు సఫర్ అవ్వాలి? అంటే మనం పిల్లలకు కూడా చెప్పవలసిన విషయం ఏంటంటే మన పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, ఎదుటి వాళ్ళని జాగ్రత్తగా చూడాలి. మనం ఒకటే జాగ్రత్తగా ఉంటే సరిపోదు, వాళ్ళకి ప్రమాదం జరగకుండా ఎలా? నేను రైమని వెళ్ళిపోతాను, బాగానే ఉంటాను, నేను సేఫ్గా ఉంటాను, నా వెనకాల వచ్చేవాడిని కంగారు పెడితే కరెక్ట్ కాదు కదా.
ఈ ప్రోగ్రామ్ యాక్చువల్గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నుంచి మొదలైంది. నేను యూఎస్ వెళ్ళే ముందు ఈ ఊర్లో నేను ప్లెడ్జ్ చేశాను, ప్రామిస్ చేశాను, ఈ ఊర్లో నేను వెళ్ళిన తర్వాత స్కూల్ కట్టిస్తాను అని చెప్పి. ఆ ఊర్లో స్కూల్ లేదు అప్పటి వరకు నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి. సో ప్రామిస్ చేసి వెళ్ళేటప్పటికి అసలు మన దగ్గర ఫైనాన్షియల్ క్యాపబిలిటీ కూడా లేదు యాక్చువల్గా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అప్పు ఉంటే అప్పు తీర్చి రెండు లక్షలు అప్పు ఉంది మా ఇంట్లో, అది తీర్చిన తర్వాత ఇక ఫ్రెండ్స్ మా అందరూ సుధీరు వీళ్ళు చాలామంది ఉన్నారు. ఇదంతా టీం వర్క్. ఫస్ట్ మేమైతే ల్యాండ్ కొన్నాము. ల్యాండ్ కొన్నాక అందరి దగ్గరికి వెళ్ళి ఇదిగో నేను ఇలా ప్రామిస్ చేశాను, ల్యాండ్ కొన్నాను, ఇక్కడ దీనికి డబ్బులు కావాలి అలా అందరినీ అడిగితే అందరూ యాభై డాలర్లు, వంద డాలర్లు, రెండు వందల డాలర్లు అలా ఇచ్చుకుంటూ వెళ్తే మనం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నేను ఫస్ట్ ఇయర్ బ్యాక్ వచ్చేసరికినే ఫౌండేషన్ అయిపోయింది. రెండు వేల సంవత్సరానికి స్కూల్ కట్టడం అయిపోయి అప్పుడున్న ఆలపాటి రాజా గారు, శనక్కాయల అరుణ గారు వాళ్ళతో స్కూల్ ఓపెనింగ్ రెండు వేల సంవత్సరంలో అయింది సార్. అక్కడి నుంచి ఇంకా ఈ కార్యక్రమం కంటిన్యూ అవుతూ వచ్చింది. రెండు వేల నుంచి రెండు వేల పది వరకు మా ఊరు వరకే మేము స్కాలర్షిప్స్ ఇచ్చాం. రెండు వేల పన్నెండు నుంచి చుట్టుపక్కల నుంచి తీసుకుంటూ మొదలుపెట్టి పది స్కూళ్ళు, పదకొండు, పదిహేను, ఈరోజు యాభై నాలుగు గవర్నమెంట్ స్కూల్స్కి మనం సపోర్ట్ చేస్తున్నాం హైయర్ మెరిట్ మార్కులు వచ్చిన వాళ్ళకి. దాంతోపాటు ఆర్ఫన్ స్టూడెంట్స్కి, అలాగే అదర్ స్టూడెంట్స్ అంటే ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళు, బీటెక్ చదువుతున్న వాళ్ళు, బీఎస్సీ, బీకాము, ఎంబీబీఎస్, ఫార్మసీ, ఇట్లా అన్ని రకాల ఫీల్డ్లో ఉన్న వాళ్ళని కూడా మనం తీసుకొని వాళ్ళకి మనం ఎంతో కొంత financial four thousand five thousand rupees every year around forty five lakhs ఇస్తున్నాం సార్. ఫర్ ఈరోజు forty five forty five lakhs.
ఈరోజు అమౌంట్ స్టూడెంట్స్
ఇది కాకుండా నేను పర్సనల్గా కొంతమందిని అడాప్ట్ చేసుకుని every year every month one lakh donate చేస్తున్నాం వాళ్ళకి మంత్లీ ఎక్స్పెన్సెస్ కానీ లేకపోతే వాళ్ళ ఫీజులకు కానీ అలా ఎంతో కొంత మనం ఇంపాక్ట్ చేస్తూ వాళ్ళ ఎడ్యుకేషన్ ఎక్సలెన్స్ చేయడానికి మనం కృషి చేస్తున్నాం.
ఈరోజు స్టూడెంట్స్.
ఈరోజు YKR ఎడ్యుకేషనల్ ట్రస్ట్ తరపున ఏరువ కోటిరెడ్డి మెమోరియల్ స్కాలర్షిప్స్ సంబంధించి సుమారుగా పదహారు వందల మంది విద్యార్థులకు యాభై లక్షల రూపాయలకు పైగా పంచడం జరిగింది. దీనికి సంబంధించి జెడ్పిహెచ్ హై స్కూల్స్ అయితే యాభై రెండు స్కూల్స్కి సంబంధించి సుమారుగా స్కూల్కి ముప్పై వేలు, అంటే టెన్త్ క్లాస్లో ఫస్ట్ ఫోర్ ర్యాంక్స్ వాళ్ళకి నాలుగు ఐదులు ఇరవై వేలు చొప్పున, అలాగే మిగతా క్లాసుల్లో ఫస్ట్ ర్యాంకు నుంచి ఫోర్త్ ర్యాంక్ వరకు నలుగురు నలుగురిని పిక్ చేసి వాళ్ళకి పదహారు వేలు చొప్పున ఇవ్వటం జరిగింది. అలాగే తల్లి కానీ తండ్రి కానీ పేరెంట్స్ కానీ లేనటువంటి పరిస్థితుల్లో ఎవరైతే పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థులు ప్రతిభ ఉండి కూడా చదువుకోలేకపోతున్నారనే యొక్క ఆలోచనతో ఈ రోజున ఏరువ సాయిరామ్ గారు తన యొక్క తండ్రి గారి పేరైనటువంటి ఏరువ కోటిరెడ్డి గారి పేరు మీద ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సుమారుగా ఐదు వందల మంది విద్యార్థులకు ఐదు వేలు చొప్పున, అలాగే స్కూల్కి ముప్పై ఆరు వేలు చొప్పున మరి పదహారు వందల మంది విద్యార్థుల దాకా ఎవరైతే ఉన్నారో అందరి విద్యార్థులకు ఈరోజు స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏరువ సాయిరామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క తన స్నేహితుల ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ఈ భారతదేశంలో ఉన్నటువంటి పావర్టీని తగ్గించేదానికి నువ్వు చేస్తున్నటువంటి ఈ యొక్క శ్రమకి దేవుని యొక్క ఆశీస్సులు, మా కుటుంబం యొక్క ఆశీస్సులు పూర్తిగా ఏరువ సాయిరామ్ గారికి ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.